నమస్తే, welcome to Bhakti popular T V. ప్రస్తుతం మనతో పాటుకున్నారు famous numerologist, high paid numerologist in the world, money power master, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, rich world అనాలి, వినాలి, కనాలి, అనుభవించాలి. డబ్బు లేకుండా ఏమి చేయలేం కదా brother, sister. Golden time start now అని సార్ మీరు అంటున్నారు, నేను అంటున్నాను నాకే వస్తున్నాయి, మీరంటే మీకే వస్తాయి. Wow wow wow. So already మీరు రెండు వీడియోలు చూస్తుంటారు, కల్కి మూవీ గురించి, తర్వాత నాగశ్విని గురించి. సో ఇప్పుడు మన సూపర్ కోడ్ రమగారు, సూపర్ కోడ్ రమ అని ఎందుకంటే నేను రాగానే అడుగుతాను అన్నమాట యాంకర్ని, ఎడిటర్ని, కెమెరామెన్ని, మీ డేట్ ఏంటి, మీ పేరేంటి, మీ డేట్ ఏంటి, మీ పేరు, తర్వాత పెళ్ళి అయితే మీ పెళ్లి డేట్ ఏంటి అంట అది. సో ఈరోజు ఏంటో ప్రశ్న తెలుసుకుందాం.
ఎస్, కల్కి గురించి ఎలాగ మాట్లాడుకుంటున్నాం కాబట్టి కల్కిలో ఉన్న మన హీరో డార్లింగ్ ప్రభాస్ గారి గురించి కూడా ఒకసారి మాట్లాడుకుందాము. ఆయన లైఫ్ లో ప్రజెంట్ ఏం జరుగుతుంది అంటే సూపర్ సూపర్ హిట్స్ కొడుతున్నారు, బోల్డ్ అండ్ డబ్బులు సంపాదిస్తున్నారు, అందరికీ తెలిసిన విషయమే.
డబ్బులకు కొదవలేదు, ఆహా డబ్బులకు కొదవలేదు.
కొదవలేదు, ఫేమ్కి కొదవలేదు.
మళ్ళీ వాళ్ళు ఎప్పుడు చెప్తుంటారు, ఫిలిం ఇండస్ట్రీలో చెప్తారు, అబ్బా భోజనం చేయాలంటే మన ప్రభాస్ ఇంట్లోనే చేయాలి, లేకపోతే ప్రభాస్ తీసుకొచ్చిన ఆ బాక్సులు ఉంటాయి అవి వాళ్ళ ఫుల్గా తింటారంట.
అవును అవును, అందరికి చక్కగా ఫుడ్ పెడతారు.
అది కూడా మళ్ళీ నాన్ వెజ్ అట, మనమంటే వెజిటేరియన్, మా అమ్మాయి కాదు
అవును. ఆ నన్ను అడిగారా వాళ్ళు?
చెప్తున్నాను. సేమ్ ప్రభాస్ కాదు, ఈ మధ్య ఒక వాట్సాప్లో వచ్చింది, ఏ మీ అందరికీ ప్రభాస్ అన్న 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 అంటే మరి నీకు డార్లింగ్ అంటున్నా, మరి మీకు అమ్మ డార్లింగ్
సేమ్. డార్లింగ్, నాకు డార్లింగ్. ఆయన్ని అన్నయ్య అని ఎవరంటారు బాబా?
అంతేనా? అమ్మ బాబోయ్,
మిర్చి సినిమాలో ఏదో సినిమాలో అన్నయ్య అంటేనే కదా హీరోయిన్ కొడుతుంది
అవునా?
మిర్చి సినిమాలోనే.
వావ్ వావ్.
ఎస్, ఇప్పుడు ప్రభాస్ గారు లైఫ్ ఎలా ఉందో మనం అందరము చూస్తూనే ఉన్నాము, కానీ ఫ్యూచర్ ఎలా ఉండిపోతుంది numerology ప్రకారం అంటే అందరూ ఎక్స్పెక్ట్ చేసేది పెళ్ళి.
ఫ్యూచర్ అంటే ఏంటి అసలు, అంటే మీ దృష్టిలో పెళ్ళా?
ఎస్,
ఓకే ఓకే, మీరు ఎప్పుడు చేసుకుంటారు మరి?
ఇప్పుడు ప్రభాస్ గారి గురించి మాట్లాడుకుంటున్నాము, తర్వాత మంది పర్సనల్ గా మాట్లాడదాము.
ఓకే ఓకే, రైట్ రైట్. మాది అయిపోయిందండి, మాది ఒక్కసారి కాదు మూడు సార్లు అయింది.
అదే నా పెళ్లి గురించి పర్సనల్ గా మాట్లాడదాము.
Okay okay right.
Vedic numerology ప్రకారం yes ప్రభాస్ గారి పెళ్లి ఫ్యూచర్.
Prabhas advance Vedic numerology ప్రకారం ప్రభాస్ గారు ఎలా ఉంటుందంటే, మొదటి నుంచి నేను చెప్తున్నాను, ఈ ప్రపంచంలో చాలామంది సేమ్ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టినా, సేమ్ కోడ్లో వచ్చినా వాళ్ళు ఆ స్థాయికి ఎందుకు రారంటే వాళ్ళ ఆలోచన విధానం, వాళ్ళ పేరు మెయిన్గా.
ఓ పేరు
ఆ పేరు డేట్ ఆఫ్ బర్త్కి ఎప్పుడైతే మ్యాచ్ అవుతుందో, ఇదిగో ఈ క్యాప్ దీనికి ఎలా మ్యాచ్ అయినట్టు అప్పుడు ఫిక్స్ అలా జరుగుతుందో అప్పుడు సక్సెస్ వస్తుంది. ఇప్పుడు ప్రభాస్ గారిది ఆల్రెడీ మనం నాగాశ్విన్ చూసాము.
ఎస్,
నాకైతే తెలియదు ఈ వీడియో చేసే ముందు, అంటే దానికన్నా ముందు నేను ఆ క్యాలిక్యులేషన్ చూస్తే నేను వావ్ అన్నాను. అంటే అంటే ఒక numerology కి ఒక నంబర్ ఎలా ఉంది అనేది తెలిసిపోతుంది వెంటనే.
అవును అవును.
సో నాగశ్విన్ గారిది సూపర్ కోడ్. సో అలానే మన డార్లింగ్ ప్రభాస్ది కూడా సూపర్ కోడే.
అవునా?
తర్వాత మీరు ఏదో ప్రశ్న అడుగుదామని మర్చిపోయారున్నారు, ఏంటిది ప్రభాస్ గారి కెరియర్ ఏమో numerology ప్రకారంగా ఏమన్నారు, మన ఆస్ట్రాలజీ ప్రకారం కెరియర్ ఆగిపోయింది
అంటే ఆయన ఆయన కెరీర్ ఆగిపోయింది, ఇంకేం సినిమాలు హిట్ అవ్వని కొంతమంది చెప్పారు.
ఎవరన్నారు కొంతమంది అంటే
వేణుస్వామి గారు, astrologer వేణుస్వామి గారు ప్రభాస్ గారి కెరీర్ డల్ అయిపోతుంది, హిట్స్ ఉండవు అన్నారు.
అన్నారు.
ఇప్పుడు రీసెంట్ గా కలికి
ఇట్స్ కాదు, ఆయన ఒకటి డైరెక్ట్ చెప్పాడు, అయిపోయింది ఇక్కడ ఇంకా.
అవును అవును కెరీర్ అయిపోయింది అని చెప్పారు.
ఆయన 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 భావంతో చెప్పాలి, ప్రభాస్ కెరీర్ అయిపోయింది, ఇంకా ప్రభాస్ తోటి చేసే డైరెక్టర్లు నిర్మాతలు అందరిగా తుడుచుకోవాల్సిందే ఇక. ఇది డైలాగు.
ఓకే.
నాయన నేను చెప్తున్నా, ఇప్పుడు ఎవరి జాతకాలు ఎలా ఉంటాయి అనేది మనం చెప్పేటప్పుడు మన జాతకం మంచిగుందా లేదో చూసుకోవాలి ఫస్ట్.
ఎందుకు?
మ మన జాతకం బాగలేనప్పుడు మన మన జాతకం బాగలేనప్పుడు మనం బాగలేనిది చెప్తాం.
ఓకే, అంటే అలాంటప్పుడు సైలెంట్గా ఉండాలంటారా?
మనం మన జాతకం బాగుంటే వాళ్ళు బాగుందా అని చెప్తాం.
ఓకే.
ఇప్పుడు ఆయన కెరియర్ ఏమైంది కానీ మన కెరీరే పోతుంది, అర్థమైందా? సో అది నేను ఎప్పుడో చెప్పాను, అడ్వాన్స్ అడ్వాన్స్ వేదిక్ వాళ్ళ ప్రకారంగా నేను ఎప్పుడో చెప్పిన, సూపర్ కోడ్లు ఉన్న వాళ్ళు సూపర్గా ఉంటారని. ఇప్పుడు మన తెలంగాణ ముఖ్యమంత్రి గారు సూపర్ కోడ్,
అవును, కేసీఆర్ గారు.
కేసీఆర్ కాదు మన రేవంత్ రెడ్డి గారు సూపర్ కోడ్ ఆయన ఆయన Eight and eight.
ఓకే ఓకే, రేవంత్ రెడ్డి గారు. ఓకే, సూపర్ గుడ్. Okay
ఇప్పుడు పవన్ కళ్యాణ్ రెండు ఉన్నాయి అలా డేట్లో, కానీ ఒక దాంట్లో సూపర్ కోడ్ ఉంది.
ఓకే,
ఎవరైనా ఊహించారా? ఊహించలేదు కదా సూపర్ కోడ్.
అవును.
అంతెందుకు ఏడు నెలలు ముఖ్యమంత్రిగా పరిపాలించినారు మన కర్ణాటకలో హెచ్డి కుమారస్వామి, ఆయన కూడా సూపర్ కోడే. జో బైడెన్ అమెరికా ప్రెసిడెంట్, ఆయనది కూడా సూపర్ కోడే. ఇక్కడ నాగశ్విన్ది సూపర్ కోడే, ప్రభాస్ది కూడా సూపర్ కోడే.
అవును. ఓకే.
అంటే ఏం లేదు, జన్మ సంఖ్య విధి సంఖ్య సేమ్ నంబర్ వస్తే దాన్ని సూపర్ కోడ్ అంటారు. సో ఇప్పుడు మనం చూసుకుంటే ఇక్కడ ఈ మొత్తం క్యాలిక్యులేషన్ చేసుకుంటే ఇది మనకి ఇరవై ఆరు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది అంటే అది ఇరవై ఆరు వస్తుంది. తర్వాత నెక్స్ట్ ఇది ఇరవై ఆరు కదా, ఇక్కడ ఇది ఒకటి అనుకుందాము. ఇది ఇది మనకి ఇక్కడ ఎంత వస్తుంది, ఇది నాలుగు ఐదు వస్తుంది ఇక్కడ.
Five.
సో ఇక్కడ మొత్తం క్యాలిక్యులేషన్ చేసుకొని మనం చూసుకుంటే ఫైవ్ అండ్ ఫైవ్ కోడ్ వస్తుంది అనమాట, సూపర్ కోడ్.
ఓకే.
ఓకేనా?
Okay.
మొత్తం మనం క్యాలిక్యులేషన్ చేసుకుంటే five and five code, five and five code వస్తుంది అనమాట.
Five.
దీన్ని బట్టి సూపర్ కోడ్ అంటారు. ఏమంటారు?
Super code.
Super code. So ఈ సూపర్ కోడ్లో పుట్టిన వాళ్ళు సూపర్ రిచ్లు అయ్యారు ప్రపంచవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా. అందుకోసం మీరు మీరు చూస్తున్నప్పుడు తెలుగు ఇండస్ట్రీలో ఒక సినిమాని అంతర్జాతీయ పాన్ ఇండియా కాదు, బాహుబలి వన్ టూ ఏమైనా వెళ్ళిపోయినాయా లేదా, అక్కడి నుంచే కదా రాచబాట.
International లెవెల్లో. అవును అవును అవును.
సో దీన్ని బట్టి ఇప్పుడు ఇంకొకటి కూడా చెప్పాల్సింది ఏంటంటే ఇక్కడ ప్రభాస్ గారిది ఇక్కడ ఎన్ని యోగాలు ఉన్నాయంటే పుట్టినప్పుడే ఆయనకి ఆయనకి పుట్టినప్పుడు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది తొమ్మిది యోగాలు ఉన్నాయి అడ్వాన్స్ వేదిక్ numerology ప్రకారం. ఇంకొకటి ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో అయినా సరే, ఇప్పుడు నేను నాగశ్విన్ గారికి చెప్పినప్పుడేమో కింద టూ ఎయిట్ ఫోర్ వచ్చింది, అది చాలా ప్రమాదం, కొంచెం చూసుకోండి అని చెప్పాను.
అవును.
ఇక్కడ ప్రభాస్ గారిది చూసుకుంటే మనకి ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ మనకు ఈ త్రీ వన్ నైన్ రావడం జరిగింది. ఇది నేము, ఫేము, ఆల్రౌండ్, కీర్తి ప్రతిష్టలు, వావ్ అనాలి అంతే, ఇంకా వావ్ అనాలి అంతే. సో అందుకోసమే ఇది చాలా పవర్ఫుల్. ఇది ఎవరికైతే ఇది డేట్ ఆఫ్ బర్త్లో ఉంటుందో వాళ్ళు కీర్తి ప్రతిష్టలు, డబ్బు, పేరు, సర్వ భోగాలు అనుభవిస్తారు.
ఓకే.
ఇక నెక్స్ట్ మీ క్వశ్చన్ ఏంటిది?
పేరు.
ఆ పేరులో ఇక్కడ ఏం జరుగుతుందంటే ఆయనకి ప్రభాస్ ప్రభాస్ అంటున్నారు కదా, ఆయనది ఓన్లీ పిరమిడ్ మెథడ్లో ఇరవై నాలుగు నంబర్ ఉంది, అంటే ఆరు నంబర్, నాలుగు మెథడ్లు ఉంటాయి కదా, వేరే వేరే మెథడ్లో మాత్రం ఇబ్బంది ఉంది. ఇప్పుడు పెళ్ళి జరగకపోవడానికి కారణం కూడా అదే. నేను ఈ పి అనే లెటర్తో ఉన్న వాళ్ళకి ఏం జరుగుతుందంటే ప్రాబ్లమ్స్ ఎక్కువగా అవుతాయి. దేంట్లో? ప్రొఫెషన్లో కాదు,
పర్సనల్ లైఫ్లోనా?
ప్రొఫె వృత్తిలో ఏం కాదు, ఈ మ్యారేజ్ విషయంలోనే పెళ్లి జరగకపోవడము, జరిగితే విడాకులు జరగడము, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట.
ఓకే. ఓకే.
అందుకోసం ఇప్పుడు నేను ఈ వీడియో ద్వారా ఆయన జీవితంలో కెరియర్ సూపర్గా ఉంటుంది ఎప్పటికైనా. ఇంకొకటి ఆయన జీవితం, ఇప్పుడు ప్రభాస్ రాజు ఆయన పేరు, అసలు వాళ్ళు రాజులు కదా, ఆయన గూగుల్ గూగుల్లో కూడా మీరు వెత్తే వికీపీడియాలో ఆయన చాలా పెద్దగా ఉంటుంది పేరు, కానీ ప్రభా ప్రభాస్ రాజు ఆయన పేరు.
అవును.
అయితే ఆ ప్రభాస్ రాజు అనేది ముప్పై రెండు నంబర్లో ఉంది.
ఓకే.
ఆయన డేట్ ఆఫ్ బర్త్ జన్మ సంఖ్య విధి సంఖ్య ఫైవ్ అండ్ ఫైవ్ కదా. సో ప్రభాస్ రాజు అనేది మన గూగుల్లో ఉంది కాబట్టి అది అది ఫైవ్ నంబర్లోనే ఉంది. అంటే డేట్ ఆఫ్ బర్త్కి అనుగుణంగా ఆయన పేరు ఏదైతే ఉందో అది మ్యాచ్ అవుతూనే ఇంత సక్సెస్ అవుతుంది. కానీ పీ లెటర్ వల్ల ఏం జరుగుతుంది ఎప్పటికి కూడా అంటే మనం అందరు ప్రభాస్ ప్రభాస్ అని పిలుస్తాం, కానీ గూగుల్లో మొత్తం వి ఏదో ఉంది, వి తోటే స్టార్ట్ అయింది మొత్తం. సో అలా ఏదైతే రిజిస్టర్ ఉంది అది కూడా ముఖ్యమే. నేను ఇక్కడ ఏం చెప్తున్నానంటే ఆయనకు జీవితంలో అందరు అడుగుతుంటారు, ఆయనకు పెళ్ళి ఎప్పుడవుతుంది, ఆయనకు పెళ్ళి ఎప్పుడవుతుంది, ఆయనకన్నా ముందు మనకే ఉంటుంది, ఆయనకు పెళ్ళి ఎప్పుడవుతుందో, పెళ్ళి ఎప్పుడవుతుందో కిరణ్.
అవును, క్యూరియాసిటీ.
అయితే ఆయనకు అక్టోబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు ఈ ఇయర్ ఆయన పుట్టినరోజు నుంచి తర్వాత మే పదమూడు రెండు వేల ఇరవై ఐదు వరకు కొంచెం జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఫైవ్ అనేది ఇంకా ఎక్స్ట్రా వస్తుంది మళ్ళీ. అంటే అప్పటి అక్టోబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగుకు ఏం జరుగుతుందంటే రాహు దశ వెళ్ళిపోయి, అంటే ఆయనకు కొంచెం హెల్త్ ప్రాబ్లం కూడా వచ్చిందని చెప్తున్నారు కదా, ఆయనకి ఏదో షూటింగ్లలో సలారో లేకపోతే ఏదో షూటింగ్లో కొంచెం భుజానికి ఇబ్బంది అయింది ఇది అన్నారు కదా. సో ఇప్పుడు రాహు ఉండడం వల్ల బాగా డబ్బిస్తాడు, ఆరోగ్య నష్టం కూడా చేస్తారు. నాకు కూడా రాహు దశ నడుస్తుంది ఇప్పుడు, జూలై ఫిఫ్త్కి నాకు వెళ్ళిపోతుంది. సో హెల్త్ ప్రాబ్లం క్రియేట్ చేస్తాడు, మనీ బోల్డ్ అని తిత్తాడు రాహు. రాహు అనేది డబ్బు బాగా ఇస్తాడు, శని కూడా బాగా డబ్బు ఇస్తాడు.
హ్మ్. హ్మ్.
శని కష్టాలు ఇస్తాడు, డబ్బు ఇస్తాడు.
హ్మ్.
రాహు కూడా హెల్త్ ప్రాబ్లం చిక్కులు చికాకులు ఇస్తాడు.
హ్మ్.
ఇప్పుడు వెళ్ళిపోతుంది.
హ్మ్.
సో ఎప్పుడు వెళ్ళిపోతుంది? అక్టోబర్ ఇరవై మూడో తారీఖు వెళ్ళిపోతుంది రాహు.
హ్మ్. హ్మ్.
సో ఇంకా మూడు నెలలు వెళ్ళిపోయింది.
హ్మ్.
మెర్క్యూరీ అండ్ మెర్క్యూరీ అంటే మహాదశ బుధుడు, బుధుడు మహాదశ వస్తుంది.
హ్మ్.
అంతర్దశలో కూడా మళ్ళీ బుధుడు ఉంటాడు.
హ్మ్.
దానివల్ల అప్పుడు సరైన నిర్ణయాలు తీసుకోవడానికి కొంచెం ప్రయత్నం చేయాలి, ట్రావెలింగ్లో చాలా జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
తర్వాత మే పదమూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుంచి జనవరి పదమూడు రెండు వేల ఇరవై ఆరు వరకు అప్పుడు మహాదశ బుధుని మహాదశ, అంతర్దశ శుక్రుడు వస్తాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు తప్పకుండా వివాహం అయ్యే యోగాలు ఉన్నాయి.
ఓకే.
సో ఎప్పటి నుంచి ఎప్పటిదాకా మనము ఇక్కడ మే పదమూడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు జనవరి పదమూడు లోపు చాలా యోగాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఆయన కెరీర్ కూడా చాలా టాప్ పొజిషన్కి వెళ్ళిపోతుంది.
ఓకే.
సో ఇది ఆయన యొక్క అడ్వాన్స్ వేదిక్ numerology ప్రకారము. సో తప్పకుండా సూపర్ కోడ్ కదా ఎట్లాగో, సూపర్ కోడ్లో పుట్టిన వాళ్ళందరూ సూపర్ రిచ్ అవుతారు.
ఓకే. హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
మీరు సూపర్ కోడ్లో పుట్టారా? కామెంట్ చేయండి తప్పకుండా.
హ్మ్. హ్మ్. హ్మ్.
So thank you, all the best, happy bar I congratulation. ఎందుకంటే ఎన్నో అద్భుతమైన బ్లాక్ బస్టర్ కలెక్షన్ కింగ్ అని ఎప్పుడో అంటుంటే కొందరిని, ఇప్పుడు చూస్తే ఏనే పెద్ద కలెక్షన్ కింగ్ ప్రపంచవ్యాప్తంగా.
అవును. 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 హ్మ్. హ్మ్.
సో ఇది మొత్తం మీద అయితే super code five and five ప్రపంచంగా అందరినీ ఆకర్షిస్తుంది.
right. హ్మ్.
అంటే ఫైవ్ అంటేనే ఒక బిజినెస్ నంబర్, ఏదైనా సరే ఫైవ్ ఉన్నదంటే కథం, వాళ్ళు డబ్బును ఒక అద్భుతంగా ఆకర్షిస్తారు.
హ్మ్. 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 హ్మ్.
ఓకేనా? Thank you, all the best.
right.